జగిత్యాల పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని హనుమాన్ చాలీసా భక్త బృందం మహిళలచే దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించారు అనంతరం సంగ్రపట్ల నరేంద్ర శర్మచే సంకల్ప కార్యక్రమం కొనసాగగా విష్ణు సహస్రనామ పారాయణం హనుమాన్ చాలీసా పారాయణము మూలవిరాట్టుకు అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా భగవాన్ నామస్మరణతో భజనలు కొనసాగించారు తొలి ఏకాదశి అని ఈ మాసంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు విష్ణుమూర్తి క్షీరాబ్దిలో శయనిస్తాడని కార్తీక మాసం శుక్లపక్షమి ద్వాదశి నాడు వరకు చాతుర్మాస్య దీక్షలు కూడా యతీశ్వర్లు కొనసాగిస్తారు ఈ యొక్క ఏకాదశి నాడు భక్తులు ఉపవాస దీక్షతో ఉండి భగవన్ నామస్మరణ చేయడం ఒక ఆనవాయితీ రాశి శుభాకాంక్షలు చెప్తూ మహిళలందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణం మరియు హనుమాన్ చాలీ సపారాయణం మరియు దీపాలంకారం భజన రాశి జరిగింది అయితే మన

బ్రహ్మ దుర్గమో దుర్గో దురావాస దురహారీ మహాకర్మా కృత కర్మ కృత యణ అభిప్రాయ ప్రియ రోహ ప్రియభివృద్ధిలోచన జ్యోతిషుచి చవిర్విలోచన సూర్యా సవితార విలోచన स्वस्थि स्वस्थि मुक्तस्थि दक्षिण हारों देवों देवाराधित मनस्वास्थ्य सारा त्वचा में सहारा सांस्वास्थ्य सुरेवस्या नामना में जप करी के चक्रवर्तिनों दुप्तम याद नफ़ेस्वाच दापों की वीरम तेजस्य विनती भरोबोधित वाण भरोबोध चुड़स्या चुड़स्या तमोवाक्यार धर्मात्मिक श्री शांत विन సూర్య ఏకాదశి పర్వదినాన్ని జగిత్యాల బ్రాహ్మణ వీధి హైదరాలయంలో హనుమాన్ చాలీసా భక్త గు మిగిలాచే కొత్తగా దీపాలంకరణ కార్యక్రమం ఎందుకంటే దీపం మనకు ప్రత్యక్షంగా దైవస్వరూపం కనుక అదేవిధంగా హనుమాన్ చాలీసా ప్రతి శనివారం ఈ రోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణం అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం అనేటువంటిది ఎందుకంటే కూడా శైన ఏకాదశి అంటారు ఇప్పటి నుంచి విష్ణుమూర్తి శైనా భంగిమలో ఉంటారు అని చెప్పేటటువంటి మా పెద్దలు ఎత్తు ఉంటారు కనుక ఈ శైనా ఏకాదశిని పురస్కరించుకొని ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా అంతకుముందు కార్యక్రమానికి నాంది ప్రస్తావక సంకల్పాన్ని సంగర్పట్ల మహేంద్ర శర్మ గారు సంకల్పం చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు దీని తదుపరి భజన కార్యక్రమం మరియు మంగళహారతి తదితర కార్యక్రమాలతో